నేరుగా అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరు సీఎం అవుతారు అన్న టాపిక్ను కాసేపు పక్కన పెడితే ప్రస్తుతం అధికారంలో ఉన్న YCP ఓ 14 అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం అస్సలు గెలవదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ఈ ఎన్నికల్లో 6 నూరైనా 100 116 అయినా సరే ఓ 14 చోట మాత్రం YCP అభ్యర్థులు గెలిచే ఛాన్సులు అస్సలు లేవు. మిగిలిన నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనేది అనుమానంగా చెప్తారు. కానీ ఇప్పుడు చెప్పబోయే 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రం టీడీపీయే ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. మరి ఆ 14 నియోజకవర్గాలు ఏవి, ఆ స్థానాల్లో టీడీపీయే గెలుస్తుంది అనడానికి ప్రూఫ్స్ ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అయితే 14 నియోజకవర్గాల గురించి డీటెయిల్డ్ సమాచారం ఒక్క వీడియోలో చెప్పడం కుదరదు కనుక అందులో సగం నియోజకవర్గాలను అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలను గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. మరో 7 స్థానాల గురించి తర్వాత వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఖచ్చితంగా గెలిచే సీటు చిలకలూరిపేట నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు బరిలో ఉన్నారు. YCP నుంచి కావటి మనోహర్ నాయుడు పోటీలో నిలిచారు. ఈ ఇద్దరిని పోల్చి చూసుకుంటే పత్తిపాటి పుల్లారావుకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 2019 ఎన్నికల్లో చిలకలూరుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన విడదల రజనీని ఈ ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి అభ్యర్థిగా jagan బరిలో దింపారు. మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీతో సరిపెట్టుకుంటున్నారు. సో చిలకలూరిపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా కొత్త వారికి అవకాశం రావడంతో తొలుత మల్లెల రాజేష్ నాయుడిని YCP ఎమ్మెల్యే అభ్యర్థి అనుకున్నారు. మల్లెల రాజేష్ నాయుడు విడదల రజనీపై, సజ్జలపై సంచలన ఆరోపణలు చేయడంతో ఆయన్ను YCP పక్కన పెట్టేసింది. మళ్లీ అభ్యర్థి కోసం అన్వేషించి గుంటూరు మేయర్గా పనిచేసిన కావటి మనోహర్ నాయుడు పేరును ఖరారు చేసింది. ఇలా అంతర్గత కుమ్ములాటలు ప్రస్తుత YCP అభ్యర్థికి కూడా ఇబ్బందికరంగా మారాయి. మర్రి మౌనం వహిస్తున్నప్పటికీ ఆయన అనుచరగణం కావటికి ఎంతవరకు సహకరిస్తారో చెప్పలేము. అభ్యర్థిగా తనను తప్పించారనే అక్కసు మల్లెలకు ఉండకుండా పోదు. ఇలా ఎటు చూసినా కూడా YCP అభ్యర్థికి తిప్పలు తప్పేలా లేవు. పైగా చిలకలూరిపేటలో YCP గెలుపు అంత తేలికైన పనే కాదు. ప్రత్తిపాటి లాంటి సీనియర్ లీడర్ను ఢీకొట్టి విడదల రజని 2019లో గెలిచినప్పటికీ ఆమె మెజార్టీ 8,301 ఓట్లకే పరిమితమైంది. jagan సునామీలో కూడా చిలకలూరిపేటలో YCP అభ్యర్థి మెజారిటీ 10,000 లోపే ఉందంటే తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. 1983, 89, 99, 2009, 2014 ఎన్నికల్లో చిలకలూరిపేట గడ్డపై టీడీపీ జెండానే ఎగిరింది. ప్రస్తుతం YCP బరిలో నిలిపిన అభ్యర్థితో పోల్చితే ప్రత్తిపాటి పుల్లారావుకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచే కమ్మ సామాజిక వర్గంతో పాటుగా బీసీ ఓటర్లు కూడా చిలకలూరిపేట నియోజకవర్గంలో నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. కాపు ఓట్లు కూడా ఈ నియోజకవర్గంలో కీలకంగా మారనున్నాయి. janasena ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో జతకట్టడం ప్రత్తిపాటి పుల్లారావు విజయానికి మరింత దోహదపడే విషయం. ఇక టీడీపీ ఖచ్చితంగా గెలిచే రెండో సీటు విజయవాడ సెంట్రల్. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా బోండా ఉమామహేశ్వరరావు, YCP అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాసరావు తలబడుతున్నారు. 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో YCP అభ్యర్థి మల్లాది విష్ణు కేవలం 25 ఓట్లతో చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు గెలిచారు. మల్లాది విష్ణుకు 70,721 ఓట్లు పోలవగా టీడీపీ అభ్యర్థి బోండా ఉమకు 70,696 ఓట్లు పోలైన పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేల పనితీరు సంతృప్తంగా లేకపోతే అభ్యర్థులు మారుస్తామని YCP గతంలోనే చెప్పింది. చివరకు అదే పని చేసింది. అలా మార్చిన నియోజకవర్గంలో విజయవాడ సెంట్రల్ ఒకటి. స్వల్ప మెజారిటీతో గట్టెక్కిన ఎమ్మెల్యే మల్లాది విష్ణును YCP తప్పించేసింది. వెల్లంపల్లి శ్రీనివాస్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో మల్లాది విష్ణు వర్గం గుర్రుగా ఉంది. వెల్లంపల్లి ఓటమే లక్ష్యంగా పనిచేసే దిశగా అంతర్గతంగా పావులు కదుపుతోంది. బోండా ఉమ కూడా విజయవాడ సెంట్రల్లో మంచి పట్టున్న నేత. కాపు సామాజిక వర్గం విజయవాడ సెంట్రల్లో అభ్యర్థి గెలుపోవడంలో ప్రభావితం చేసే పరిస్థితి ఉంది. సామాజిక వర్గ సమీకరణాల వారీగా చూసుకున్న బోండా ఉమ కాపు సామాజిక వర్గమే. వంగవీటి రంగా కుమారుడు రాధా కూడా బోండా గెలుపునకు సహకరించే అవకాశాలే ఉన్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో janasena టీడీపీతో లేకపోవడం కూడా బోండా ఉమా గెలిచే ఛాన్స్ మిస్ అవడానికి ప్రధాన కారణం. అప్పుడు జస్ట్ మిస్ అయినప్పటికీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గెలుపు ఖాయంగానే కనిపిస్తుంది. ఇక టీడీపీ ఖచ్చితంగా గెలిచే మూడో సీటు nagari నియోజకవర్గం. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. YCP మంత్రి rk roja ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం nagari. చిత్తూరు జిల్లాలో ఉన్న ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుండి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా YCP నుంచి rk roja, టీడీపీ నుంచి గాలి భానుప్రకాష్లే పోటీ పడుతున్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ ఇద్దరే పోటీ పడగా 2708 ఓట్ల మెజారిటీతో రోజా ఎమ్మెల్యేగా గెలిచారు. ఈసారి ఆమె గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయంటే ఎందుకో తెలుసుకోవాలన్న ఆలోచన కూడా ఉంటుంది కదా. nagari YCPలో నెలకొన్న వర్గపోరే ఇందుకు ప్రధాన కారణం అన్నది ఎవరూ కాదనలేని సత్యం. నగర్లో తన ఓటమికి సొంత పార్టీ నేతలే పనిచేస్తున్నారని రోజానే గతంలో భావోద్వేగానికి గురైన పరిస్థితి. ఈ వ్యవహారం YCP అధినేత jagan వరకు కూడా వెళ్ళింది. రోజాను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడాన్ని జీర్ణించుకోలేకపోయిన అసమ్మతి నేతలు ఏకంగా సీఎంఓకు వెళ్లి జగనన్న ముద్దు, రోజా వద్దు అని నానా రచ్చ చేశారు. వీళ్లు మాత్రమే కాదు, nagari నియోజకవర్గంలోని 5 మండలాల్లో రోజా ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇంత అసమ్మతి మధ్య రోజా గెలవడం కష్టమనే ప్రచారం స్థానికంగా జోరుగా నడుస్తుంది. రోజాను వ్యతిరేకిస్తున్న అసమ్మతి నేతలకు పెద్దిరెడ్డి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. అందుకే పెద్దిరెడ్డిని ప్రసన్నం చేసుకునేందుకు అసమ్మతి నేతలు తనను ఇబ్బంది పెట్టకుండా ఉండేందుకు భర్త, సోదరుడితో కలిసి తాజాగా పెద్దిరెడ్డిని కూడా రోజా కలిశారు. ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా అసమ్మతి నేతలకు మాత్రం తగ్గేదేలే, రోజానే అభ్యర్థిగా కొనసాగిస్తే గెలిపించేదేలే అంటున్నారు. వాస్తవానికి 2014, 2019 ఎన్నికల్లో కూడా రోజా ఎమ్మెల్యే గెలిచినప్పటికీ ఆమెకు చెప్పుకోదగ్గ మెజార్టీ ఏమీ రాలేదు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో 858 ఓట్ల మెజార్టీ, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 2708 ఓట్ల మెజార్టీతో రోజా ఎమ్మెల్యేగా గెలిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి పెద్ద మెజారిటీలే కాదు. సో ఎలా చూసుకున్నా ఈసారి ఆమె గెలవటం కష్టమే.
ఇక టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పగలిగే నాలుగో అసెంబ్లీ సీటు పల్నాడు జిల్లాలోని వినుకొండ. ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా జీవీ ఆంజనేయులు, YCP అభ్యర్థిగా బొల్లా బ్రహ్మనాయుడు పోటీలో ఉన్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ ఇద్దరే పోటీ పడ్డారు. YCP ఎమ్మెల్యేగా 28,628 ఓట్ల మెజార్టీతో బొల్లా బ్రహ్మనాయుడు గెలుపొందారు. మంచి మెజార్టీతో గెలిపించినప్పటికీ నియోజకవర్గంలో ఆయన ఆ స్థాయిలో అభివృద్ధి చూపలేకపోయారు. ఈ నియోజకవర్గంలో నీటి ఎద్దడి ప్రధాన సమస్య. ఈ సమస్యకు ఆశించిన స్థాయిలో ఎమ్మెల్యే పరిష్కారం చూపలేకపోయారనేది ప్రతిపక్ష టీడీపీ ప్రధాన విమర్శ. స్వతహాగా వ్యాపారస్తుడైన సదరు ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలకు అంతగా అందుబాటులో లేరని, సొంత పార్టీ కేడర్తో కూడా ఏమంత కలుపుగోలుగా లేరనే వాదన స్థానికంగా వినిపిస్తోంది. ఇక్కడ YCP అభ్యర్థిని మార్చాలని భావించినప్పటికీ ప్రత్యామ్నాయం లేకపోవడంతో బొల్లా పేరునే ప్రకటించారు. ఇక టీడీపీ అభ్యర్థి జీవీ ఆంజనేయులు విషయానికి వస్తే ఆయన కూడా వ్యాపారంలోనే ఉన్నారు. ఓడిపోయినప్పటికీ ఊరూరా కలిగి తిరిగారు. నీటి ఎద్దడి ఉన్న గ్రామాలకు వాటర్ ట్యాంకర్లు పంపి దాహార్తిని తీర్చారనే మంచి పేరు ఉంది. తన సొంత ఊరైన ఈపూరు మండలం ఇనిమళ్లలో ఎకరం విస్తీర్ణం ఉన్న తన సొంత భూమిని నిలువ నీడలేని గ్రామంలోని కొందరు పేదలకు ఇల్లు కట్టుకునేందుకు దానం చేశారు. ఇలా ప్రజలకు అందుబాటులో ఉంటూ అవకాశం ఉన్నప్పుడల్లా సాయం చేస్తూ మంచి గుడ్ will సంపాదించుకున్నారు. ఉద్యోగం కోసం తన వద్దకు వెళ్లే యువతకు శివశక్తి గ్రూప్స్ కంపెనీస్లో ఉపాధి కల్పిస్తూ వినుకొండ నియోజకవర్గాల యువతలో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. 2009, 2014 అసెంబ్లీ ఎన్నికల్లో 20,000కు పైగా మెజార్టీతో జీవీ ఆంజనేయులు ఎమ్మెల్యేగా గెలిచారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తీరాలనే పట్టుదలతో ప్రచారంలో ముందంజలో ఉన్నారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థి జీవీ ఆంజనేయులు గెలవటం అనేది లాంఛనమే. ఇక టీడీపీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని చెప్పగలిగే ఐదో స్థానం hindupur. ఈ నియోజకవర్గం గురించి మరింత వివరంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. ఈసారి ఇక్కడ నుంచి మళ్ళీ బాలకృష్ణ ఎమ్మెల్యేగా మూడోసారి గెలుస్తారు అని చెప్పడానికి ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. అందులో మొదటిది hindupur నియోజకవర్గం అనేది టీడీపీకి కంచుకోట. ఇక రెండో కారణం YCP లో ఉన్న అసమ్మతి వర్గాలు. నవీన్ నిశ్చల్ వర్గం, ఇక్బాల్ వర్గం, చౌలూరు రామకృష్ణారెడ్డి సోదరి వర్గం అంటూ YCP లో ఇప్పటికే 3 గ్రూపులు ఉన్నాయి. ఒకరంటే మరొకరికి పడకపోవడంతో పెద్దిరెడ్డి ఎంట్రీ ఇచ్చి కొత్తగా ఈసారి టీఎన్ దీపిక అనే మహిళను బాలయ్యపైకి పోటీకి దించారు. ఆమెకు ఈ 3 గ్రూపులు సహకరించే పరిస్థితే లేదు. 2019లో jagan 151 స్థానాలతో ప్రభంజనం సృష్టించినా hindupur లో మాత్రం YCP నెగ్గలేకపోయింది. పైగా మెజార్టీ కూడా బాలయ్యకు పెరిగింది. ఈసారి కూడా బాలయ్యకు మెజార్టీ పెరగడం ఖాయం. మూడోసారి బాలకృష్ణ ఎమ్మెల్యేగా గెలవడం ఖాయం. ఇక టీడీపీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని చెప్పగలిగే ఆరో స్థానం ఏపీ టీడీపీ అధ్యక్షుడు కింజారపు atchannaidu ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన నియోజకవర్గం టెక్కిలి. 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చెన్న వరుసగా 8,387, 8,545 ఓట్ల మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో అచ్చెన్నపై పోటీ చేసిన ఓడిన దువ్వాడ శ్రీనివాసను YCP అభ్యర్థిగా ఈసారి ప్రకటించింది. ఈ నియోజకవర్గంలో YCP అభ్యర్థి గెలుపు దాదాపు కష్టమని చెప్పాలి. రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశానికి నాయకత్వం వహించే స్థాయిలో ఉన్న atchannaidu కి కేడరే బలం. YCP అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ సొంత పార్టీ కుమ్ములాటలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ నియోజకవర్గ YCP లో 4 గ్రూపులు ఉన్నాయంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఈ అంశాలన్నీ అచ్చెన్నకు మరింత బలంగా మారాయి. అసెంబ్లీలో టీడీపీ వాయిస్ బలంగా వినిపించే వ్యక్తుల్లో chandrababu తర్వాత స్థానంలో atchannaidu ఉంటారు. అలాంటి వ్యక్తిని ఓడించాలని YCP అధిష్టానం గట్టి పట్టుదలతో ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిణామాలు చూస్తుంటే ఈసారి కూడా అచ్చెన్న గెలుపును YCP అడ్డుకునే సినిమా లేదని స్థానిక టీడీపీ క్యాడర్ బల్ల గుద్ది మరీ చెప్తుంది. ఈసారి మరింత మెరుగైన మెజార్టీ atchannaiduకి రావచ్చని టీడీపీ అధిష్టానం కూడా భావిస్తోంది. ఇక్కడ అభ్యర్థిని మార్చి YCP చేస్తున్న ప్రయత్నం ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. ఇక టీడీపీ ఇక్కడ ముమ్మాటికి గెలుస్తుంది అని చెప్పగలిగే ఏడో స్థానం kuppam. ఈ సీటు గురించి మరీ వివరంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. ఇక్కడ YCP అభ్యర్థిగా ఎమ్మెల్సీ భరత్ పోటీ చేస్తున్నారు. కానీ ఆయన గెలిచే ఛాన్సులు అయితే 100కి 100% లేవు. chandrababu kuppam కోటను బద్దలు కొట్టాలని YCP ఎంతగా ప్రయత్నిస్తున్నా అది సాధ్యం కాదని చెప్పాల్సి ఉంటుంది. 2019లో chandrababu kuppamలో 30,722 ఓట్ల మెజార్టీ దక్కింది. 2024 ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజార్టీ లక్ష్యంగా తెలుగుదేశం అధినేత అలాగే కేడర్ శ్రమిస్తోంది. 1,00,000 ఓట్ల మెజార్టీ వచ్చినా రాకున్నా కనీసం 50,000 నుంచి 60,000 మెజార్టీ అయితే chandrababuకు kuppamలో ఖాయంగా కనిపిస్తోంది. ఇవండి వచ్చే ఎన్నికల్లో YCP అస్సలు గెలవలేని 7 నియోజకవర్గాల గురించిన వివరాలు. మరో 7 నియోజకవర్గాల గురించి మరో వీడియోలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.